హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు గోంగూర పులావ్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరతో పచ్చడే కాదండి, గోంగూర పప్పు పచ్చడి ఇవన్నీ చేసుకుంటాం కదా. ఈసారి గోంగూరతో పులావ్ చేసి పెట్టండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. మనకి తక్కువ సమయమే పడుతుందండి, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇది గోంగూర పులావ్ చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి. మనకి తక్కువ సమయం కూడా పడుతుందండి, ఎక్కువ సమయం అయితే పెట్టదు. ఇంకా బిర్యానీ అంత టేస్ట్ వస్తుంది. ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. మా పిల్లలకి మార్నింగ్ మార్నింగే నేను గోంగూరతో చేసిన పులావ్ అయితే లంచ్ బాక్స్లో పెట్టాను. వాళ్ళకి చాలా ఇష్టం ఇలా పులావ్ చేసి పెడితే. గోంగూరతో పచ్చడి కన్నా పులావ్ బాగా ఇష్టంగా తింటారు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా గ్యాస్ ఆన్ చేసుకుని ఇలా లోతుగా ఉండే కడాయి ఒకటి తీసుకోండి. ఇంకా అది హీట్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాము. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇంకా 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇవి సన్నంగా కట్ చేసుకోవాలండి. ఇంకా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఇదే ఆయిల్ ఉపయోగించుకోవచ్చండి మనము. దీంట్లోనే 2 బిర్యానీ ఆకులు అయితే వేస్తున్నాను, 2 అనాస పువ్వులు, ఇంకా 4 మొగ్గలు అయితే వేసాను, 2 మరాఠీ మొగ్గలు అయితే వేసానండి. ఇంకా దాల్చిన చెక్క, 4 యాలకులు, ఇంకా కొద్దిగా జీలకర్ర. ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా జీడిపప్పు అయితే ఒక గుప్పుడు జీడిపప్పు అయితే వేస్తున్నానండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్ వచ్చేసింది. 5 పచ్చిమిర్చి వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం పసుపు వేసుకుని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నూనె కూడా పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలు అయితే వేసానండి. ఇవి ఖచ్చితంగా వేయాలి, ఈ పొలంలోకి చాలా టేస్టీగా ఉంటాయి టమాటాలు. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ వెళ్ళాలండి, అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోకూడదు. ఇంకా టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇంకా టమాటాలు కుక్ అయిన తర్వాత గోంగూర అయితే వేస్తున్నానండి. 2 గుప్పులు గోంగూర అయితే వేస్తున్నాను నేను. ఇంకా ఈ గోంగూరను అయితే కలిపేసుకుందాము, కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉండాలి.
ఇంకా గోంగూరను అయితే ఉడకనిద్దామండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని గోంగూర మెత్తగా ఉడకాలి. ఇంకా మూత పెట్టుకుని ఉడికించుకుందాము. చూడండి, మూత తీసిన తర్వాత గోంగూర అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి కలుపుకోవాలి. నేను గ్లాసున్నర వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాసుడు బియ్యం కడిగి నానబెట్టుకున్నాను నేను. ఇంకా గ్లాసున్నర వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక గంట పాటు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా వాటర్లోనే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకుని ఎసరైతే పొంగనిద్దామండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఎసరైతే పొంగనిద్దాము. ఎసరైతే బాగా పొంగుతుంది. ఇలా పొంగాలి. ఎసరు పొంగకుండా మనం రైస్ వేస్తే ఇంకా గోంగూర ఇంకా అంటుకున్నట్టు ఉంటుంది. ఎసరైతే బాగా మరగాలి. ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నాను. నేను డైలీ యూజ్ చేసే రైస్ తోటి చేసేస్తున్నానండి. ఇంకా పులావ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఏ రైస్తో చేసినా బాగుంటుంది. ఇంకా రైస్ అయితే వేసేసాను. ఇంకా పైన పుదీనా అయితే వేస్తున్నాను, కొత్తిమీర, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. మూత పెట్టుకుని 6 నిమిషాలు హై ఫ్లేమ్లో, మళ్ళీ తగ్గించి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే గోంగూర పులావ్ అయితే మనకి రెడీ అయిపోతుందండి. ఇంకా తగ్గించేసాను. మూత తీసి చూసానండి. ఇంకా హై ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లో పెట్టాను. చూడండి, చాలా బాగా కుక్ అయింది. ఒకసారి మొత్తం అంతా కలిపి చూద్దాము. ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మూత పెట్టి ఒక నిమిషం చల్లారిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపి చూద్దాము. చూడండి, గోంగూర పులావ్ అయితే రెడీ అయిపోయింది. చల్లారిపోయింది. చాలా పొడి పొడిగా వచ్చిందండి. మనం వాటర్ అయితే తగ్గించి వేసాము. ఎక్కడ అడగంటలేదు. ఇంకా స్టీల్ కడాయి అయినా అస్సలే అడగంటదండి. మనం వాటర్ తగ్గించుకుని సిమ్లో పెట్టి హై ఫ్లేమ్లో 6 నిమిషాలు, లో ఫ్లేమ్లో 2 నిమిషాలు అయితే రైస్ అనేది కుక్ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఏనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా నచ్చుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్సే. ఇంకా మా పిల్లలకి మార్నింగ్ అయితే లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేశాను. మార్నింగ్ మార్నింగే చేశానండి. ఇది మనకి గోంగూర తినడం వల్ల మనకి చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది గోంగూర. మనం గోంగూర వాటర్లో ఉడికించామండి. మనము దీంట్లో మసాలాలు కూడా కొంచెం తక్కువనే వేసానండి. బిర్యానీ స్పైసెస్ కూడా తక్కువగానే వేసాము. gongura pulao అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.